ఛీ, నువ్వు ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు. నేను చస్తే గానీ నా ప్రేమ నీకు తెలియదురా.
రేవతి, రేవతి, నానా మా కొన్ని మంచిలు తీసుకుని రా. మా రేవతి. ఏంటమ్మా డల్గా ఉన్నావు, కూర్చో. ఇందాక రోడ్డు మించి వస్తుంటే కింద ఫ్లోర్ వాళ్ళ పాప కింద పడింది, చిన్న మోకాలికి దెబ్బ తగిలింది అంతే. వాళ్ళ నాన్న ఇలా చేతుల మీద ఎత్తుకొని ఉరుక్కుంటూ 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 అసలు ఎంత కంగారు పడ్డాడంటే, చిన్న దెబ్బే. ఏంటో పాపం, తల్లిదండ్రులు అవుతే కానీ ఆ బాధ తెలియదేమో. చిన్నప్పుడు నీకు కూడా చిన్న జ్వరం వచ్చింది అంతే, వారం రోజుల్లో తగ్గిపోతుంది అని అనుకోవచ్చు కదా. అలా కాదు, నాన్న అమ్మ ఎంత కంగారు పడేవాళ్ళు. అందరు పిల్లలకి ఎలా జ్వరం వచ్చిందో మనకి అలాగే జ్వరం వచ్చింది అంతే. అమ్మ నాన్న కంగారు పడిపోయి, దేవుడా మా అమ్మాయికి జ్వరం తగ్గాలి, మా అబ్బాయికి జ్వరం తగ్గాలి, వాళ్ళ జ్వరం తగ్గితే నీ కొండకు వచ్చి తన్నీలా ఇచ్చుకుంటామని చెప్పేసి మొక్కారు. నాన్న మొక్కితే అనుకోవచ్చు, అమ్మ కూడా ఇంత పొడుగు జడుండేది అమ్మకి. మనకి జ్వరం తగ్గిందో లేదో తిరుపతికి వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చారు. అమ్మ ఫ్రెండ్స్ అందరూ నవ్వారు, ఏంటే నువ్వు చేసిన పని అని. కానీ అమ్మ నా బిడ్డల కంటే నా జుట్టేం ఎక్కువ కాదని చెప్పింది. ఒకరోజు నువ్వు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ చిన్న గుంతలో పడిపోయావు. అప్పుడు నాన్న ఎంత కంగారు పడిపోయాడు అనుకున్నావు. అసలు నాన్నకి ఈత వచ్చా రాదా అన్న విషయం కూడా మర్చిపోయి టపామని దూకేశాడు. దూకేస్తే ఆయన టబుక్క నిన్ను పట్టుకొని ఈత వచ్చి రాక నిన్ను పైకి లేపుతూ, తర్వాత నలుగురు ఐదుగురు తాళ్ళు వేసి నాన్నని నిన్ను పైకి లాగారు. నీ ప్రాణం కాపాడటం కోసం నాన్న అసలు ఏం ఆలోచించదు, లటకని దూకేశాడనమాట. అసలు ఈ తల్లిదండ్రుల ప్రేమ ముందు ఏ ప్రేమైనా సరే తక్కువే అనిపిస్తుందిరా. ఇప్పుడు నువ్వు డల్లుగా ఉన్నావు అనుకో, ఎరా చెల్లెని సరిగ్గా చూసుకోలేదా అని చెప్పేసి నన్ను ఇంటికి రాగానే పల్ల పల్ల నాలుగు వీగుతాడు. అవసరమా చెప్పు? నువ్వు డల్లుగా ఉండకు, సరేనా? వెళ్ళు, వెళ్ళి తొందరగా పడుకో. ఏమ్మా?
కోటీశ్వరులైనా కూటికి లేని వాళ్ళైనా తల్లిదండ్రులైతే వాళ్ళ ప్రేమ పిల్లల పట్ల సమానంగానే ఉంటుందండి. మనం పడ్డ కష్టం పిల్లలు పడకూడదని చెప్పేసి వాళ్ళని చాలా అంటే చాలా మంచి స్థాయికి తీసుకెళ్లాలని ఎంతో కష్టపడుతుంటారు తల్లిదండ్రులు. అటువంటి తల్లిదండ్రుల్ని మర్చిపోయి ఎవరి ప్రేమో దక్కలేదని, ఎవరి ప్రేమో పొందలేకపోయామని, ఏదో కష్టం వచ్చిందని, ఏదో బాధ వచ్చిందని ఆ కష్టాన్ని మీ మనసులో దాచిపెట్టుకొని ఎవరికి చెప్పకుండా ఇలా మీ ప్రాణాన్ని తీసుకుంటే మీ ప్రాణాలు కాదండి పోయేది, తల్లిదండ్రుల ప్రాణాలు. గుర్తుంచుకోండి. Thank you so much.